Hello friends, నేను rajiv erram. ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ పార్టీ అధికారంలోకి రాబోతుంది అనే దానిపైన ఇప్పటికే ఒక క్లారిటీ అయితే వచ్చేసింది. మొన్నటి వరకు వచ్చిన సర్వేలు వేరు, ఇప్పుడు వస్తున్న సర్వేలు వేరు. ఇప్పుడు కంప్లీట్గా సర్వేలు అన్నీ రివర్స్గా చెప్తా ఉన్నాయి. నిన్ననే ఒక సర్వే వచ్చింది, India today సీ ఓటర్స్తో కలిసి మూడ్ ఆఫ్ the nation అనే ఒక పేరుతో ఈ సర్వే చేశారు. ఈ సర్వే మరొకసారి దేశవ్యాప్తంగా మోడీ హవా కనబడుతుందని చెప్తుంది. ఇది కాకుండా ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఈసారి ఆంధ్రప్రదేశ్లో janasena పార్టీ చాలా కీలకంగా వ్యవహరించబోతుంది అనేది India today చెప్తా ఉంది. ముఖ్యంగా రేపు ఆంధ్రప్రదేశ్లో janasena తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి రాబోతున్నట్లుగా ఈ India today సీ ఓటర్స్తో కలిసి చేసిన సర్వే అయితే బలంగా చెప్తా ఉంది. అయితే ముఖ్యంగా పార్లమెంటు స్థానాల గురించి ఈ సర్వే చెప్పింది. janasena తెలుగుదేశం పార్టీ కూటమికి దాదాపు పదిహేడు స్థానాలు గెలుచుకోబోతుంది. అలాగే వైఎస్ఆర్సీపీ ఎనిమిది స్థానాలకే పరిమితం కాబోతున్నట్లుగా. ఇక పర్సంటేజ్ విషయానికి వస్తే పర్సంటేజ్ తక్కువగా ఉన్న సీట్ల సంఖ్య గణనీయంగా పెరుగుతున్నట్లు చెప్తా ఉంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీకి నలభై శాతం, janasena తెలుగుదేశం కూటమికి నలభై ఐదు శాతం, కాంగ్రెస్ పార్టీకి రెండు పాయింట్ ఐదు శాతం, అలాగే బీజేపీకి రెండు పాయింట్ ఒకటి శాతంగా ఈ India today survey అయితే చెప్తా ఉంది. ఇక ఈ సర్వే లెక్కల ప్రకారం అసెంబ్లీ స్థానాల విషయానికి వస్తే దాదాపు నూట పంతొమ్మిది స్థానాలు గెలుచుకోబోతుంది janasena తెలుగుదేశం పార్టీ కూటమి అని చెప్తుంది. ఇక వైఎస్ఆర్సీపీ కేవలం యాభై ఒక్క స్థానాల వరకు పరిమితం కాబోతున్నట్లుగా ఈ India Today C voters survey బలంగా చెప్తా ఉంది. ఇలా నేషనల్ మీడియా సర్వేలతో పాటు లోకల్ మీడియా సర్వేలు కూడా ఇవే చెప్తా ఉన్నాయి. ఈసారి janasena అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి కలిసి వస్తే బీజేపీ కూటమి ఈసారి అధికారంలోకి రాబోతున్నట్లుగా చెప్తా ఉన్నారు. అయితే ఇక్కడ ఒకటి మనం గమనించాలి. pawan kalyan గారు చాలా సందర్భాల్లో పదే పదే చెప్తా ఉన్నారు, janasena పార్టీ ఈసారి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బలమైన ముద్ర వేయబోతుంది, janasena పార్టీ లేని రా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ఉండవు అనేది pawan kalyan గారు ఏదైతే చెప్పారో ఎగ్జాక్ట్లీ నిన్న ఇండియా టుడేకి సంబంధించిన డిబేట్లో కూడా ఈ సర్వేలకు సంబంధించిన వాళ్ళు లెక్కలు చెప్తున్న సందర్భంలో కూడా janasena పార్టీ చాలా కీలకంగా వ్యవహరించబోతుంది ఆంధ్రప్రదేశ్లో అని చెప్తా ఉన్నారు. మొన్నటి వరకు ఏ నేషనల్ మీడియా కూడా janasena పార్టీ పేరు కూడా ఎత్తలేదు. అలాంటిది ఇప్పుడు సీన్ మారిపోయింది. కంప్లీట్గా ఈసారి ఆంధ్రప్రదేశ్లో janasena పార్టీ కీలకంగా వ్యవహరించబోతుంది అనేది ఇండియా టుడేకి సంబంధించిన ప్రతినిధులు చెప్తున్న మాట. నిన్న మీ అందరు చూసే ఉంటారు, దానికి సంబంధించిన డి ఏదైతే ఆ డిబేట్ కార్యక్రమం జరిగిందో ఆ కార్యక్రమం సంబంధించిన క్లిప్స్ కూడా ఇవాళ సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉన్నాయి. janasena పార్టీ పేరు బలంగా చెప్తూ ఎస్పెషల్లీ janasena పార్టీ ఆంధ్రప్రదేశ్లో కీ రోల్ పోషించబోతుంది అని చెప్తా ఉన్నారు.
No, because you see, Chandrababu Naidu was there and yes,
No, a clarification, Rajdeep. Is T D P only T D P or just
T D P plus Janasena, obviously.
T D P plus Janasena.
is it Janasena also in?
Yeah, yeah. But, but you see, the thing is that you numbers, are you surprised at all with these numbers, Sanjay Kumar?
No, about Andhra we are all discussing T D P and Y S, Y S, uh, Y S R C P, but we are not discussing Janasena. I think Janasena is very important. If you just pull out Janasena from the,
But, but yeah, but if you pull out Janasena from the T D P, then Jagan Mohan Reddy is back in the game.
if you pull out Jan,
That is so sure. And the jump is
it is, it is a, it is a situation like Bihar.
So ఇవే కాకుండా జనాల పల్స్ చూసినా ఏ ఏ ఒక్కరిని కదిలించినా కూడా ఇదే చెప్తా ఉన్నారు. ఏ ఆటో ఆటో నడిపే వ్యక్తిని కానీ, అలాగే రైతులను కానీ, అలాగే వివిధ రంగాలకు సంబంధించిన వ్యక్తులను కలిసి మాట్లాడినా మాట్లాడినా కూడా వాళ్ళందరూ చెప్పేది ఒకటే, ఈసారి వైఎస్ఆర్సీపీ ఇంటికి వెళ్ళిపోతుంది, చాలు ఇంకా వైఎస్ఆర్సీపీ మేము అనవసరంగా ఓటేసాం, ఎందుకంటే డెవలప్మెంట్ లేదు, ఎంతసేపు సంక్షేమ పథకాలను జనాలకు ఇస్తున్నాం, అది కూడా కొందరికి వస్తున్నాయి, కొందరికి రావట్లేదు. ముఖ్యంగా వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళకే వస్తున్నాయి కానీ మిగతా వ్యక్తులకు రావట్లేదు, అది తీసేశారు అని చెప్పేసి జనాలు చెప్తా ఉన్నారు. సో ఎలా చూసినా కూడా ఈసారి janasena తెలుగుదేశం పార్టీ కూటమి కలిసి వస్తే బీజేపీ, ఆల్మోస్ట్ బీజేపీ కూడా కల్ కలిసి రావడానికి సర్వం సిద్ధమైపోయింది. రేపో మాపో అఫీషియల్గా కూడా అనౌన్స్ చేయబోతున్నట్లు తెలుస్తూ ఉంది. సో మొత్తానికి janasena బీజేపీ తెలుగుదేశం పార్టీ కూటమి ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి రాబోతుంది. అది కాకుండా లోక్సభ స్థానాలు కూడా చాలా బలంగా గెలుచుకోబోతుంది.